ఇప్పుడు ఏమాత్రం గిట్టుబాటు అవుతా మీకు మీ ఇంట్లో వాళ్ళు అందరూ పనులు చేస్తారు కదా ముడి సరుకులు కన్నింటి పని ఏ మాత్రం మిగతా ఉంది ఒకవేళ ఐదు వేలు వస్తుంది ఇప్పుడు నువ్వు ఈ డిజైన్స్ అన్ని చేస్తున్నావు

ఏ డిజైన్ కంటే ఎక్కువగా ఆల్ ఓవర్ డిజైన్ ఎక్కువ డిమాండ్ ఉంది సార్ ఎందుకంటే ఎక్కువగా ఈ ఎక్కువ అవుతున్నాయండి బయట మార్కెట్ రెండు వేపులాగా వస్తుంది సార్ పైన కింద కూడా ఎనీవేర్ డిమాండ్ సార్ సెల్లింగ్ వెరీ వెల్ ఫ్రం బెంగాల్ సార్ బట్ వీ హక్చువల్లీ

మా దగ్గర నూట యాభై మంది సభ్యులు ఉన్నారు సార్ నూట యాభై మంది పని కలిపించగలుగుతున్నాం మేము పూర్తిగా ఆప్టేకి ప్లస్ ఐదు ఆరు స్టేట్స్ సప్లై చేస్తుంటాము ఇంకా యాభై మందిని చేయలేకపోతున్నారా అంటే మనకి ఫండ్స్ అవైలబుల్ దేరికే ఫండ్స్ ఎందుకు అవైలబుల్ లేవు అంటే మనకి క్యాష్ కట్టీ తక్కువ ఉంటాయి ఇంకోటి ఇంత ముందు గర్చంగా ఐదు సంవత్సరం నుంచి మనకి ఏం ఇవ్వలేదు సార్ మన గవర్నమెంట్లో ఇచ్చింది తప్ప ఏమి తీసేసి ఒక ఇరవై నాలుగు వేలు పెట్టారండి ఆ ఇరవై నాలుగు వేల స్పీలు మేము ఎనిమిది రూపాయలు చేయాలని మేము కోరుకుంటుంది మదనపల్లి టౌన్ లో ఉండేదనా ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ ఎన్ని ఉన్నాయి ఇప్పుడు ఎన్ని క్లస్టర్స్ ఉన్నాయమ్మా క్లస్టర్ టోటలీ ఇన్ ది స్టేట్ ఎందుకంటే వీళ్ళంతా కూడా కాన్సన్ట్రేటెడ్ ఉన్నాయి ఒక వంద ప్లేసులు ఉన్నాయా యాభై ఉన్నాయా రెండు వేలు క్లస్టర్స్ సపరేట్ పార్క్ గా పెడితే చేనేత పార్క్ పార్కే కాదు నేను ఏంటంటే క్లస్టర్స్ వారిగా ఐడెంటిఫై చేసి స్కిల్ డెవలప్మెంట్ చేసి మార్కెటింగ్ కూడా ఎన్ టు ఎండ్ చేస్తా ఉంది